Hi viewers, బహుశా YCP ఇంతకు మించి దిగజారదు అనుకుంటే అంతకు ఇంకా ఇంకా దిగజారుతుంది అన్నట్టుగా లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, కొత్తగా షర్మిల చాలా విషయాలు మాట్లాడుతున్నారు, విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు Hanuma Vihari ఇండియన్ క్రికెటర్, నిన్నటి వరకు ఆంధ్ర టీంకి రంజీలో చేసినటువంటి వ్యక్తి, that means రంజీలో ఆడిన వ్యక్తి, మొన్నటి వరకు ఏకంగా ఆంధ్ర టీంకి కెప్టెన్ కూడా ఉన్నాడు. ఇతను నిన్న పెట్టాడు ఒక పోస్ట్. ఆ తర్వాత అతను అన్నది నా గురించి అని ఇంకో క్రికెటర్ రెస్పాండ్ అయ్యాడు. ఈరోజు ఏకంగా YCP అతను తిరుపతికి చెందినటువంటి కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో నరసింహాచారి నరసింహ, అతను రెస్పాండ్ అయ్యాడు. అతనేమో Hanuma Vihari గురించి మాట్లాడిన ఘోరమైన మాటల్ని మిగతా ఛానల్స్ పత్రికలు డిస్ప్లే చేస్తున్నాయి, మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కావచ్చు, లేదన్నప్పుడు న్యూస్ ఇవ్వటం చేస్తున్నారు. సాక్షిలో ఇచ్చింది కనుక మనం చూస్తే అయ్యో ఇంత మంచోడా ఈ నరసింహ అండ్ ఇంత మంచోడు ఈ నరసింహ వాళ్ళ అబ్బాయి అన్న ఫీలింగ్ వచ్చింది. అండ్ Hanuma Vihari నిజంగా ఏదో తేడా చేశాడన్న ఫీలింగ్ వచ్చింది. సో నేను ఓవరాల్ అన్నీ నేను మీ ముందుంచుతా. ఇప్పుడు Jagan పరిస్థితి ఏంటో, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పరిస్థితి ఏంటో మీరు చెప్పండి. ఫస్ట్ థింగ్, Hanuma Vihari ఏం చెప్పాడంటే, నేను 2022-23 నేను అంటే రీసెంట్గా మొన్న ఏదైతే రంజీ ట్రోఫీ ఆడున్నారో అందులో బెంగాల్ టీంతో ఆడుతున్నప్పుడు నన్ను కెప్టెన్సీ నుంచి తప్పించారు, వేరే అతను కెప్టెన్గా నియమించారు. కారణం ఏంటి? నేను 17వ నెంబర్ ఆటగాడిగా ఉన్నటువంటి వ్యక్తిని మందలించానట. ఆ కారణం చెప్పి నన్ను పక్కన పెట్టారు. ఎస్, నేను ఆట విషయంలో భాగంగా నేను డిస్కస్ చేసిన ఉంటే నేను ఆమెలో మాట్లాడాను. కానీ అతను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు కొడుకు. దాంతో వాళ్ళు అప్పటికప్పుడు క్రికెట్ అసోసియేషన్ వాళ్ళకి చెప్పించి నన్ను కెప్టెన్గా తొలగించారు. సరే, 7 సంవత్సరాలుగా 5 సార్లు ఆంధ్ర క్రికెట్ జట్టు నాకౌట్ స్టేజ్కి వెళ్తానికి కారణమైంది. అండ్ లాస్ట్ ఇయర్ వచ్చేసి ఫైనల్కి బెంగాల్ జట్టు వచ్చింది, దాంతో ఇప్పుడు మనం ఆడుతూ ఉన్నాం అని చెప్పి నేను ఆడా. ఇంకా ఆ తర్వాత నేను సైడ్ అయిపోయా. నేను చెప్తున్నా ఇప్పుడు, ఇక నేను ఆంధ్ర టీమ్గా నేనుగా ఆడేది లేదు అన్నాడు. ఈ Hanuma Vihari వచ్చేసి మన భారతదేశం తరఫున I think 16 టెస్టులు ఆడాడు. అందులో 5 హాఫ్ సెంచరీలోనే ఒక సెంచరీ ఉంది. మంచి ప్లేయర్ ఇతను. నిన్న ఇతను ఎప్పుడైతే ఇక నేను ఆంధ్ర క్రికెట్కి ఆడేది లేదు అని పోస్ట్ పెట్టాడో, ఆ తర్వాత కాసేపటికి కుట్టు స్టోరీ విత్ హ్యాష్ అంటే మన అశ్విన్ అశ్విన్ ఉన్నాడు కదా ప్లేయర్, బౌలర్, అతను పెట్టి కుట్టి స్టోరీ విత్ యాష్, విహారీ గారు మీరు రెడీగా ఉన్నారా అన్నాడు. మీరు ఎప్పుడంటే అప్పుడు నేను రెడీ అని చెప్పేసి అతను అన్నాడు. That means ఏం జరిగిందంటే మొత్తం చెప్పు అబ్బాయి, నీ స్టోరీ ఏంటి అన్నట్టుగా అశ్విన్ అనటం, దానికి వచ్చేసి మన విహారీ కూడా రెడీ అనటం జరిగింది. ఇది ఇప్పుడు అటు షర్మిల, ఇటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఎవరైతే ఉన్నారో ఎక్సెప్ట్ YCP అంతా రెస్పాండ్ అవుతున్నారు. చివరికి క్రికెట్ను కూడా భ్రష్టు పట్టించారు కదరా, ఇక్కడ కూడా మీ YCP పైచం చూపించారు కదరా. ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మొత్తం కూడా విజయసాయిరెడ్డి వాళ్ళ బంధువులు లేదంటే వాళ్ళ చుట్టాలు లేదన్నప్పుడు మీ YCP నాయకులు ఇదిలోనే ఉంది కదరా బాబు. మీరు దేశానికి ఆడినటువంటి ఒక క్రికెటర్ కన్నా 17వ స్థానంలో ఉన్నటువంటి ఒక ప్లేయరు ముఖ్యమా? అది కూడా ఏ రకంగా వాళ్ళ నాన్న మీ పొలిటికల్ మీ పార్టీ అయితే దానికి గాను ఒక మాట అనన్నాడని చెప్పేసి అతను పక్కన పెడతారా? ఇదే మేము ఆటగాడికి ఇచ్చే గౌరవం. అసలు మీకు ఆట అంటే తెలుసురా అని చెప్పేసి గట్టి వేసుకుంటా ఉన్నారు. షర్మిల అయితే అబ్బా ఘోరాతి ఘోరంగా నన్ను ఆమె అయితే అసలు ఎంతో లోతుల్లోకి దిగజారిపోతున్నారు, వ్యవస్థను దిగజార్చుతున్నారు. ఇదిగో ఈరోజు క్రికెట్కి సంబంధించి కూడా ఎంత నీచంగా ఎంత దారుణంగా దిగజారిపోయినారు బాబు అని ఆ ఓపెనింగ్ గానే అన్నారు. లోకేష్ కానీ చంద్రబాబు కానీ లేదు లేదు జస్ట్ 2-3 నెలలు ఆగు విహారీ, అగైన్ మన గవర్నమెంట్ మారింది, నువ్వు ఖచ్చితంగా వస్తావు, నువ్వు ఆడతావు, నువ్వు ఆడాలి, నువ్వు దేశం తరఫున ఎన్నో ఆడినోడివి, ఆంధ్ర టీంకి నువ్వు ఎన్నో సందర్భాలలో దాన్ని నాకౌట్ తీసుకెళ్ళిన వాడివి, నీ సేవలు మేమెట్ట వదులుకుంటాం, నువ్వు ఆడాల్సిందే, ఒక 2-3 నెలలు ఓపెన్ పెట్టి ఆ ప్రభుత్వం పోయింది అన్నట్టు వాళ్ళు పోస్టులు పెడతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ అయితే రెస్పాండ్ అయినాడు. ఆడుదాం ఆంధ్ర ఆడుదాం అంటే 2-3 నెలలు మీరు చేసిన హడావుడి అంతా ఇదే, ఇదేనా ఆడుదాం ఆంధ్ర అంటే? ఏదో హడావుడి చేసి ఎన్నికలకు ముందు ఓట్లు పొందాలనో అవతల మభ్యపెట్టాలనో దీనిలో కొంత డబ్బు వెనకేసుకుందామని మీరు చేసినట్టు ఉంది తప్ప ఎక్కడైనా సరే ఒక స్పోర్టింగ్ స్పిరిట్ అనేది ఉందా అన్నట్టు వీళ్ళంతా మాట. ఇక ఇప్పుడు ఫస్ట్ ఆ తిరుపతి కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొడుకు అనమాట ఈ పృథ్వీరాజ్ అనే అతను నిన్ననే చెప్పున్నాడు. పృథ్వీరాజ్ ఏమనంటే సింపతితో ఏదో సాధించాలని చెప్పేసి ఆటలాడొద్దు అని కంక్లూజన్ ఇచ్చాడు. బట్ స్టార్టింగ్ ఏమని అంటే మీరు ఎవరి గురించి అయితే ఈ Hanuma Vihari పోస్ట్ కింద వెతుకుతూ ఉన్నారు కామెంట్స్లో, అది నేనే పృథ్వీరాజ్. ఆ రోజు 17వ ప్లేయర్గా నేనే ఉన్నా, కానీ ఆ రోజు ఏం జరిగింది ఏంటో అందరికీ తెలుసు అని అంటున్నాడు. కానీ ఆ రోజు ఏం జరిగింది అతను ఎక్స్ప్లెయిన్ చేయట్లా. ఆ రోజు ఏం జరిగింది ఏంటో అందరికీ తెలుసు, సింపతి గేమ్స్ ఆడొద్దు, వెళ్ళి ఏదైనా వేరే పని చూసుకో, ఇట్లా వద్దని అతను అంటూ ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళ నాన్న వచ్చేసి ఏం చెప్పున్నాడు, ఏది YCP corporator వచ్చేసి, నేను అది వినలేదు బట్ చాలా చోట్ల న్యూస్ వచ్చింది ఏమనంటే Hanuma Vihari తాగుబోతూ గంజాయి కొడతాడు, అసలు రెస్పాన్సిబిలిటీ అనేది ఉండదు, అహంభావంతో ఉంటూ ఉంటాడు, నా కొడుకుని అనరాని మాటలు అందరి ముందు అన్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. నేను ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి చెప్పాను, వాళ్ళు చర్యలు ఏదో తీసుకున్నారు, అంతే. నేను ఇందులో నా ఇన్వాల్వ్మెంట్ ఏముంది? నా కొడుకుకి నిజంగానే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సాయం చేస్తుంది అనుకుంటే, నా కొడుకు అండర్ 12 ఆడాడు, అండర్ 14 ఆడాడు, అండర్ 17 ఆడాడు, అండర్ 19 కూడా ఆడాడు. కానీ ఇంతవరకు నా కొడుకుని మెయిన్ టీంలోకి తీసుకుని ఆడిచ్చింది లేదు. నేను అలాంటప్పుడు ఐపీఎల్లోకు, ఇండియా టీంలోకి, లేదా ఆంధ్ర తరఫున వచ్చేసి బెస్ట్ పొజిషన్ ఉంచుకోవడం ఏదో చేసుకుని నా కొడుకుని మరి అలా చేయలేకపోయాను నేను. అంటే ఏంటి, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా ఆటగాళ్ళకి ప్రయారిటీ ఇస్తూ పోతున్నారు వాళ్ళు. ఆ రోజు ఇతను ఏదైతే బిహేవియర్ తేడాగా ఉందో అందుకే అతను పక్కన పెట్టారని ఇతను అన్నాడు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఏమన్నారంటే, యాక్చువల్గా ఆ రోజు ఇతను Hanuma Vihari ఈ 17th ప్లేయర్ని, ఈ పృథ్వీరాజ్ని కోప్పడ్డాడు, అందరి ముందు దుర్భాషలు ఆడాడు, అది మా దృష్టికి వచ్చింది, మేము చర్యలు తీసుకొని చెప్పి అనుకున్నాం. అదే సమయంలో ఇతను ఫుల్ టైం అవైలబుల్ ఉండడు ఈ మ్యాచ్, I mean ఈ సిరీస్ కానీ మాకు తెలిసింది, ఇంకప్పుడు అతను మేము పక్కన పెట్టాం కెప్టెన్గా వద్దని అని వాళ్ళు చెప్తున్నారు. Hanuma Vihari మాత్రం ప్యూర్లీ వాళ్ళు పొలిటికల్గా ప్రెజర్ రావడం నన్ను తీసి పక్కన పెట్టారు కెప్టెన్గా, ఎంతో చేశాను నేను, అటువంటిది కనీసం మినిమం కన్సర్న్ అనేది కూడా లేకుండా నన్ను పక్కన పెట్టారే, అసలు ఇటువంటి చోట ఉండలేను, నా వల్ల కాదు అని అన్నాడు. ఇది ఓవరాల్గా జరిగింది. ఈ Hanuma Vihari ఎవరంటే బై బర్త్ కాకినాడ, బట్ హైదరాబాద్ తరఫున ఆడతాం కావచ్చు, లేదంటే హైదరాబాద్ ఉంటాం కావచ్చు, రకరకాలుగా ఉన్న మూమెంట్లో ఇండియా టీం సెలెక్ట్ అయ్యి ఇంకా ఆయన బిజీ, ఆయన ఉంటూనే ఉన్నాడు. బట్ కాకినాడ ఆంధ్ర పర్సన్ కాబట్టి అలా ఆడుతున్నాడు. అయినా సరే హైదరాబాదు అన్నట్టుగా అతని మీద ఎప్పటి నుంచి వివక్ష అనేది కూడా ఉంది అని చెప్పి అదొక టాక్. సో ఇలా రకరకాలు వినిపిస్తున్నాయి. బట్ ఫస్ట్ టైం నాకు తెలిసి అయితే ఆల్రెడీ భారతదేశానికే ఆడినటువంటి ఒక వ్యక్తి ఒక రాష్ట్రం తరఫున రంజీ టీంలకు సంబంధించి ఆడుతూ కూడా ఇక నేను ఆడను బాబోయ్, ఆ దిక్కుమాల రాజకీయం నాకు వద్దు అన్నాడు అంటే ఎంత దారుణం అండి. ఏ క్షణమైనా సరే బీసీసీఐ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి తీరిద్ది అంతే. ఎందుకంటే హనుమ విహారీకి సపోర్ట్గా క్రికెటర్లు వస్తున్నారు నేషనల్ లెవెల్లో. యావత్ ప్రపంచం ఇప్పుడు గమనిస్తా ఉంది, ఇంద్రబాబు ఎంత దారుణంగా ఉందా ఏపీలో, అసలు వీళ్ళు తలుచుకుంటే ఏ వ్యవస్థ సరే ప్రభావితం చేయగలరన్నట్టుగా అనుకుంటా ఉన్నారు. బీసీసీఐ ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయింది. అమిత్ షా కొడుకు జై షా ఖచ్చితంగా Jagan తో మాట్లాడతారు, లేదన్నప్పుడు సందర్భం వచ్చినప్పుడు మోడీనే మాట్లాడవచ్చు. ఏం జరుగుతుంది బాబు అసలు మీ దానిలో, ఇంత దారుణంగా పరువు పోయింది ఏంటి అని చెప్పేసి చూద్దాం ఇది ఇంకా ఎంత దూరం వెళ్ళిద్దో ఏంటో.